సార్ సైజ్ ఎంత ఉన్నాయి సార్ ఇవి ఒక్కొక్కటి?
ఒకటొకటి కిలో దాకా ఉన్నాయి, ఏడు వందలు ఎనిమిది వందల గ్రాములు, కిలో రెండు వందల గ్రాములు కూడా వచ్చినాయి. ఒక పువ్వులను తీసుకొని వచ్చి ఆడ పువ్వు కలపడం, కలపాలి, కా చేతితోటి కలపాలి.
కలపాలి మళ్ళీ చేతోటి.
అట్లా ఇద్దరు మనుషులు రోజు. మా ఇంకొకటి ఏంటంటే దీంట్లో ఉన్నది, ఇది కోసుకొని డైరెక్ట్గా తినే పంట కాదు, తినే పంట.
కోసుకుని డైరెక్ట్ తినడానికి రాదు. అసలు మార్కెటింగ్ ఏంది అసలు?
దీని మార్కెటింగ్ అంటే దీని గురించి తెలుస్తలేదు ఎవరికి.
ఓకే.
దీంట్లో చాలా మెడిసిన్ వాల్యూస్ ఉన్నాయి. ఈ గ్రోత్ను బట్టి చూస్తే మనం ఎకరాకు వచ్చి యాభై మొక్కలు సరిపోతాయి నా లెక్క ప్రకారంగా.
మీరు రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈ రోజు అయితే మనం వచ్చేసి ఇమాంగూడ గ్రామము, మహేశ్వరం మండల కేంద్రము, తుక్కుగూడ మున్సిపాలిటీ, రంగారెడ్డి జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు బుచ్చిరెడ్డి గారు ఉన్నారు. ఈ రోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి మనకి ఇక్కడ కనిపిస్తున్న ఈ పంట వచ్చేసి సరికొత్త పంట అని చెప్పుకోవచ్చు. దీన్నే గ్యాక్ ఫ్రూట్ అంటారు. ఇది మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అరుదైనటువంటి పంటగా చెప్పుకోవచ్చు. ఇది పండు జాతికి సంబంధించినటువంటి పంట. ఇది తీగ జాతికి ఒక ప్రత్యేకమైనటువంటి పండుని ఆ రైతు స్థాయిలో మార్కెట్లోకి సాగు చేయడం జరిగింది. దీన్ని మార్కెట్లో అసలు రైతు స్థాయిలో సాగు చేసుకోవచ్చా? మన వాతావరణంలో పెట్టుకున్నట్టయితే ఒక ఎకరాకి ఎంత దిగుబడి వస్తుంది, ఎంత పెట్టుబడి పెట్టాల్సిన అవసరం ఉంటుంది, మొక్కల రేట్ ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి రకం నేలకు అనుకూలంగా ఉంటుంది, పూర్తి సమాచారం దీన్ని సాగు చేసినటువంటి రైతు బుచ్చిరెడ్డి గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే బుచ్చిరెడ్డి గారు.
నమస్తే.
సో చెప్పండి, రైతులు ఎవరైనా సరే ఏదైనా పంటలు పెట్టుకోవాలనుకుంటే ఏదన్నా మొక్కజొన్న చేను లేదా పత్తి చేను, ఇంకా ఇంకా పంటలకు వస్తే ఈ మధ్య డ్రాగన్ ఫ్రూట్, అవకాడో కనిపిస్తుంది, మళ్ళీ ఇది గ్యాక్ ఫ్రూట్ అనేది కొత్తగా కనిపిస్తుంది. అసలు ఏం సార్ ఇది?
అంటే అంటే నేను మొదటి నుంచి కూడా అంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ద్రాక్ష పండించేది.
ఓకే
అంటే ద్రాక్ష తర్వాత డ్రాగన్కి వచ్చినాము. డ్రాగన్ తర్వాత ఏంటంటే ఇది ఒక కొత్తది, యూట్యూబ్లో చూస్తుంటే ఇది ఒక కొత్తది, ప్లస్ ఇంకోటి మెడిసిన్ వాల్యూస్ ఉన్న ఫ్రూట్ ఇది.
ఓకే
చాలా మెడిసిన్ వాల్యూస్ ఉన్నాయి దీంట్లో అంటే అని చెప్పి నేను యూట్యూబ్లో సెర్చ్ చేయడం జరిగింది. సెర్చ్ చేసిన తర్వాత ఈ మొక్కలు ఎక్కడ దొరుకుతాయి ఏంది అంటే అని చెప్పి చాలా రీసెర్చ్ చేసాం దాని గురించి.
రీసెర్చ్ చేశారు.
చేసిన తర్వాత ఏంటంటే ఈ బయట మామూలుగా ఇది వియత్నాం, థైలాండ్, మలేషియా అక్కడ ఉండే ఫ్రూట్ ఇది, మన దగ్గరది కాదు అసలు, ఇంపోర్టెడ్ ఫ్రూట్ ఇది, China fruit ఇది, మన ఫ్రూట్ కాదు ఇది.
చైనా, ఇది మొత్తం China fruit.
అయినప్పటికైనా మన దగ్గర పండిస్తుర్రు.
ఓకే.
మన దగ్గర కేరళలో తీసుకొచ్చారు ముందు, మొట్టమొదట మన ఇండియాలో అనుకుంటే కేరళ కేరళ వాళ్ళు తీసుకొచ్చారు.
కేరళ కేరళలో వచ్చింది.
కేరళ వాళ్ళు కూడా తక్కువ రేటుకి అమ్ముతలేరు వాళ్ళు. దాని రేటు వచ్చి పన్నెండు వందలు కేజీ.
కేజీ. అబ్బా,
పన్నెండు వందలకు నేను తెప్పించిన సొంత సొంతంగా మా బావమరిదికి దీంట్లో క్యాన్సర్ ఇది పనిచేస్తుంది, దీంట్లో ఉన్న ఈ బీటో క్యారిటిన్ అనేది బాగా పనిచేస్తుంది, అది ఉంటుంది దీంట్లో అంటని చెప్పి తెలిసి నేను మా బావమరిది కోసం అంటని చెప్పి తెప్పించాను.
మీరు ఫ్రూట్ పన్నెండు వందలు పెట్టి.
తెప్పిస్తే పన్నెండు వందలు, మూడు నెలలు టైం. ఫ్రూట్ ఎంబడి అవైలబుల్గా లేదు వాళ్ళ తాన.
ఓకే, ఆర్డర్ ముందే
మేము ముందు ఆర్డర్ చేస్తే కానీ మూడు నెలల తర్వాత ఫ్రూట్ వచ్చింది కేరళ నుంచి.
పంపించలేదు కేరళ నుంచి.
ఫ్రూట్ తెప్పించి తీసుకున్నాం మేము, తీసుకొని యూజ్ చేసినాం. యూజ్ చేస్తే కొంచెం పర్వాలేదు, మంచిగా అనిపించింది, మంచి రిజల్ట్స్ వచ్చినాయి.
మంచి మంచి మొక్కలు ఎక్కడి నుంచి తెచ్చేస్తారు అసలు ఈ మొక్కలు మీరు?
మొక్కలు ముందు ఇడికెళ్ళి తీసుకొచ్చినాం.
ఓకే
ఏది మామిడిగుంది విలేజ్కి వెళ్ళి మన ఇది పోలవరం రైతు రైతు దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చినాం.
ఓకే, ఫస్ట్ తెచ్చారు ఒక రైతు వేరే రైతు దగ్గర నుంచి తీసుకొచ్చారు.
రైతు దగ్గరికి వెళ్ళి ఒక రెండు వందల పది మొక్కలు తెచ్చిన నేను.
ఎట్లా ఎన్ని? ఎంత ఒక మొక్క కాస్ట్ ఎంత ఉంటుంది?
మూడు వందల రూపాయలు, మూడు వందల రూపాయలకు ఒక మొక్క, చిన్న మొక్క, ఇంత చిన్నగా ఒక చిన్న మన ప్యాకెట్లోకి వెళ్ళి కొంచెం ఒక రెండు ఆకులు మూడు ఆకులు వచ్చిన మూడు వందల రూపాయలకు ఒక మొక్క లెక్కన తీసుకొచ్చిన నేను.
మూడు వందల రూపాయలు ఒక మొక్క కాస్ట్. ఎంత పెద్ద మొక్క తీసుకొచ్చి తెచ్చినప్పుడు? ఒక హాఫ్ ఫీటు మూడు వందల రూపాయలు పెట్టి ఫస్ట్ ఎకరాకి ఎన్ని మొక్కలు పెట్టాలని చెప్పారు?
వాళ్ళు చెప్పడం చాలా పెట్టి చెప్పారు. నేను ఇది ఎకరం కలిసి ఒక రెండు వందల పది మొక్కలు పెట్టాను.
ఇప్పుడు మీరు ఎకరంలో రెండు వందల పది పెట్టారు.
రెండు వందల పది పెట్టిన అంటే పెట్టిన తర్వాత కూడా నాకు అన్ని మొక్కలు బతకలే, అసలు అన్ని మొక్కలు బతకలేదు.
మీకేమనిపిస్తుంది ఇప్పుడు ప్రజెంట్? సార్ అసలు ఎప్పుడు పెట్టారు సార్ మీరు పంట అసలు?
నేను ఫిబ్రవరి పద్నాలుగు తారీఖు ప్లాంటేషన్ చేయడం జరిగింది ఈ రెండు వేల ఇరవై ఐదులో.
ఈ రెండు వేల ఇరవై ఐదు అంటే దాదాపు ఒక ఆరు ఏడు నెలలు అయింది అంతే.
అంతే,
ఆరేడు నెలలనే ఇంతగానం పెరిగిపోయింది పంట, కాపు కూడా వచ్చేసింది.
పెరిగిపోయింది, క్రాప్ కూడా వచ్చేసింది.
అంటే స్పీడ్ గ్రోత్ ఉంటుంది అన్నట్టు ఇది.
దీని గ్రోత్ చాలా స్పీడు, చాలా స్పీడు. ఈ గ్రోత్ను బట్టి చూస్తే మనం ఎకరాకు వచ్చి యాభై మొక్కలు సరిపోతాయి నా లెక్క ప్రకారంగా, ఈ అనుభవం ప్రకారంగా అంతే.
మీరు ఇప్పుడు ఈ అనుభవంలో, ఈ ఏడు నెలల అనుభవంలో కాపు ఇదంతా చూసేసి
ఎందుకంటే నా దగ్గర ఈ అరవై డెబ్బై మొలకలు జరి ఇవన్నీ చనిపోయినాయి మొక్కలే.
ఆహా అన్ని చనిపోయినాయి, చాలా వరకు చనిపోయినాయి.
ఇంక ఇక్కడ లేనే చూడండి మీరు, మొత్తం మలుకుంది. ఇప్పుడు మనం నిలబడ్డ జాగాలో అసలు మొక్కలు లేవు, అంత దూరం ఉంది.
అంటే ఎకరాకి యాభై మొక్కలు ఉంటే సరిపోతుంది.
యాభై మొక్కలు ఉంటే చాలా ఎక్కువ సరిపోతాయి.
ఇదేం సార్ తీగ జాతి పంట అనుకుంటా కదా?
తీగ జాతి పంట, తీగ జాతి
తీగ జాతి పంట. ఫస్ట్ ఇది పెట్టుకోవాలంటే ఎట్లా పెట్టుకోవాలి మీరు? ఎట్లా ఎట్లా తయారు చేసుకోరు ఇందులో మీరు?
అంటే పందిరి కంపల్సరీ. పందిరి శాశ్వత పందిర్లు లేకపోతే చేయలేము దీన్ని.
పందిరి ఈ పంట
ఉత్తగా మామూలుగా ఏదో కట్టెలు కడితే ఉండేది కాదు ఇది. నా దగ్గర ఈ పందిరి ఉండింది కాబట్టి ఈ ఆలోచన కూడా వచ్చింది నాకు.
పందిరి మీకు ద్రాక్ష తోటలు ఉన్నాయి, ద్రాక్ష పందిరి ఉంది కాబట్టి నార్మల్గా రైతు పంట పెట్టాలనుకుంటే పందిరికే నాకు తెలిసి ఎకరాకు ఐదు ఆరు లక్షల పెట్టుబడి అవుతుంది.
తోట ఉండి మొదటి నుంచి ఒక పందిరి ఉంది ఒకటి నాకు
మళ్ళీ
పెట్టుబడి అవుతుంది, ఐదు ఆరు లక్షల రూపాయలు పెట్టుబడి పందిరికి అవుతుంది.
పందిరికే అవుతుంది.
మన కడీలు వచ్చి వైరు వచ్చి దానికి పని పనులు చేయడం అంతా వచ్చి కాళ్ళు లక్ష యాభై వేలు కాళ్ళు గుంజనీకే తీసుకుంటాడు వైరు. ఇప్పుడు ఒక ఎకరం చేయాలంటే ఈ మెటీరియల్ కాకుండానే.
అచ్చా అచ్చా అంతే. ఓకే. ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు మొక్క పెట్టినారు కదా సార్, పెట్టినప్పుడు ఫస్ట్ మీరు రెండు వందల మొక్కలు పెట్టినామన్నారు కదా, చనిపోయినాయి అని చెప్పి.
అవును అవును
పెట్టినప్పుడు ఎంతెంత దూరంలో పెట్టారు, ఇప్పుడు ఎంతెంత దూరంలో ఉంది మీకు?
పెట్టినా అంటానంటే పెట్టినప్పుడు నేను పదహారు ఫీట్లు ఇట్లా లైన్కి లైన్ పదహారు ఫీట్లు తీసుకున్నాను.
సాలుకు సాలుకు పదహారు ఫీట్లు మొక్కకి.
పదహారు ఫీట్లు, చెట్టుకు చెట్టుకు తొమ్మిది ఫీట్ల లెక్కన తీసుకున్నా, తొమ్మిది పంతొమ్మిది ఫీట్లు.
ఫస్ట్ చెట్టుకు తొమ్మిది తొమ్మిది ఫీట్లు. ఇప్పుడు చాలా వరకు చనిపోయి ఇప్పుడు ఇప్పుడు ఎంత ఉన్నాయి సార్?
ఇప్పుడు చాలా చనిపోయినాయి కాబట్టి ఒక్కొక్క దగ్గర ఉన్నాయి తొమ్మిది ఫీట్లు, ఇంకొక దగ్గర చూస్తే ఇప్పుడు ఇరవై ఫీట్లకు ఎక్కువ ఉంది. ఇది ఈ ఇరవై ఫీట్లకు ఉన్న చెట్టు కూడా కలిసిపోయింది, అట్లా సెట్ అయిపోయింది.
ఇరవై ఫీట్లకు కూడా ఉంది అయినా కానీ అచ్చా అచ్చా అట్లా సెట్ అయిపోయింది. నార్మల్గా మీ ఎక్స్పెక్టేషన్స్ ఇప్పుడు ఈ అనుభవంలో అయితే మాత్రం ఎకరాకి యాభై పెడితే
ఇరవై ఇరవై ఫీట్లకు ఒక చెట్టు పెట్టుకోవాలి, ఎటు ఎటు ఇరవైలో పెట్టాలి,
ఇరవై, ఎటు చూసినా ఇరవై, ఇటు ఇరవై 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 పెట్టుకుంటే ఎకరాకి యాభై మొక్కలు సరిపోతుంది.
సరిపోతాయి. ఇప్పుడు మన దగ్గర ఉన్నది ఎట్లా అంటే ఈ ఫేసింగ్ వచ్చి నాకు ఇట్లా పదహారు ఉంది, ఇట్లా పద్దెనిమిది ఉంది.
ఓకే, మీరు ఫస్ట్ అచ్చా అచ్చా ఓకే, మీరు పెట్టిరు సార్, మొక్క పెట్టిరు ఫిబ్రవరిలో పెట్టుకురు కదా, ఎట్లా పూత ఇప్పుడు వచ్చింది మనకి ఏ నెలలో గమనించారు?
అవును,
ఫిబ్రవరిలో పెట్టుకున్న తర్వాత
పూత అంటే పెట్టిన తర్వాత ఒక నాలుగు నెలల తర్వాత పూత వస్తుంది.
నాలుగు నెలలని ఫ్లవరింగ్ ఫ్లవరింగ్ వచ్చేసింది.
నాలుగు ఐదు ఐదు నెలలు ఫ్లవరింగ్ వచ్చి
ఫ్లవర్ నుంచి ఫ్రూట్ రెడీ చేయడానికి ఎంత టైం పట్టింది?
మూడు నెలలు టైం పడుతుంది ఫ్రూట్.
ఫ్లవర్ టు ఫ్రూట్ పెట్టిన తర్వాతనేమో నాలుగు నెలలకి ఫ్లవర్ వచ్చింది.
నాలుగు నెలలు వచ్చింది ఫ్రూట్.
ఫ్లవర్ నుంచి ఫ్రూట్ రెడీ కావడానికి ఈ రకంగా ఏడు నెలలు, మొత్తం ఏడు నెలలు టైం పట్టింది అన్నట్టు ఫస్ట్ క్రాప్ రావడానికి.
ఫ్రూట్ ఈ రకంగా ఇప్పుడున్న ఈ రకంగా తయారు కావాలనుకుంటే మూడు మూడు నెలలు, మొత్తం ఏడు నెలలు పడుతుంది. ఏడు ఏడు ఎనిమిది నెలలు. అవును,
ఈ పంట ఒకసారి పెట్టిరు అనుకోండి ఎన్ని సంవత్సరాల వరకు ఉంటుంది అసలు?
అంటే ఇప్పుడు మనం ఆలోచన చేయాలి ఇంకా, అంటే మనకు అంత తెలియదు కాబట్టి ఇప్పుడు మనకి ఇంతవరకు ఇప్పుడు పెట్టినాం, ఇక్కడ దానికి వచ్చినాం.
అవును అవును,
కానీ దీన్ని బట్టి చూస్తే ఇది పోదు, ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది మొండి మొక్కనే ఇది, మొండి మొక్కనే.
పోదు ఎప్పటికుంటుందా? మొండి మొక్కలాగా ఉండొచ్చు అన్న, మొండి మొక్కలు అన్నట్టు.
కాకపోతే మీద ఇది జిబ్బు అవుతుంది కాబట్టి ఇది తీసుకోవాలి, ఆకులు తీసేసుకుంటుండాలి, జాగ్రత్తగా తీసుకోవాలి.
ఆకులు తీసేసుకొని మళ్ళీ మా జాగ్రత్త తీసుకుంటే ఇది నాకు తెలిసి చూస్తే సేమ్ మన దొండ చెట్టు లెక్కనే కనిపిస్తుంది.
అట్లా అంతే, సేమ్ దొండలాగానే దొండలాగానే అంతే, దొండలాగానే.
దొండలా వేరు వ్యవస్థ మొక్క కాండం కూడా అట్లనే ఉంది. ఓకే, ఇప్పుడు చూశారు కదా సార్, ఇప్పుడు దీని ఆల్రెడీ కాపు కూడా వచ్చింది. ఏంది అసలు మార్కెటింగ్ ఏంది అసలు?
దీని మార్కెటింగ్ అంటే దీని గురించి తెలుస్తలేదు ఎవరికి.
ఓకే,
దీంట్లో చాలా మెడిసిన్ వాల్యూస్ ఉన్నాయి, చాలా క్యాన్సర్ కానీ, నీకు డయాబెటిక్ కానీ, హార్ట్కి కానీ పనికొచ్చేటివి చాలా మెడిసిన్ వాల్యూస్ ఉన్నాయి. అయితే దాన్ని మేము ఈరోజు ఈ రెండు మూడు రోజుల ల్యాబ్కు కూడా పంపిస్తున్నాం ఈ పండ్లను.
ఈ పండ్లని అసలు
ల్యాబ్కు పంపిస్తే ల్యాబ్ సర్టిఫికేట్ కూడా తీసుకుందామని. అంటే ఇప్పుడు నేను ఏదో దాన్ని చూసి చెప్పడం, దీన్ని యూట్యూబ్లో చూసుకుంటే చాలా ఉన్నాయి దీంట్లో, కానీ ఆ రకంగా చూసి చెప్పేదే కాకుండా నేను డైరెక్ట్ ఒక ల్యాబ్ సర్టిఫికేట్ తీసుకుంటే ఇంకా ధైర్యంగా చెప్పగలుగుతాం అనే దాని విషయంలో మేము ల్యాబ్ కూడా పంపించినాం.
అసలు ఏముంటాయి ఇందులో? ప్రాక్టికల్గా కూడా ఓకే. ల్యాబ్ కూడా ఇప్పటివరకు ఇందులో వచ్చిన పంట ఏమైనా అమ్మిరా సార్? ఇప్పటికి ఏమైనా అమ్ముతారా? ఏమైనా మార్కెట్కి ఎక్కడ ఇస్తారు నార్మల్గా?
అమ్ముతున్నాం అమ్ముతున్నాం అంటే ఇక్కడ లోకల్లోనే, లోకల్లో మనకు తెలిసిన వాళ్ళు, పరిచయస్తులు, పబ్లిక్ పబ్లిక్
లోకల్ పబ్లిక్, ఓన్లీ పబ్లికే ఇస్తారు. ఒకవేళ రైతులు ఎవరైనా ఇంట్రెస్ట్ తోటి పెట్టుకోరు అనుకోండి, ఫ్రూట్ ఫ్రూట్ మార్కెట్లో ఫ్రూట్ మార్కెట్లో అమ్మితే ఎట్లా ఉంటుంది?
వస్తురు, చూసిపోతురు వాళ్ళు కూడా పెట్టాలని.
ఇది
ఫ్రూట్ మార్కెట్లో ఇంకా పరిచయం కాలే, ఫ్రూట్ పరిచయం కాలేదు.
పరిచయం కాలేదు.
ఫ్రూట్ ఇది ఏంది అన్నట్టుగా అడుగుతారు. నేను ఫ్రూట్ మార్కెట్కు తీసుకుపోయినాం, చూసినాం, అంటే అసలు ఇది ఏంది అంటని చెప్పి అందరూ ఒక వింతగా చూస్తారు.
ఆశ్చర్యంగా చూస్తూ వింతగా చూస్తారు.
అచ్చా, ఇంకొకటి ఏంటంటే దీంట్లో ఉన్నది, ఇది కోసుకొని డైరెక్ట్గా తినే పంట కాదు, తినే పండు కాదు ఇది.
కోసుకుని డైరెక్ట్ తినడానికి రాదు. ఎట్లా సార్ ఇది?
జ్యూస్ వెరైటీ, జ్యూస్ చేసుకోవాలా, జ్యూసే,
ఓన్లీ జ్యూసే డైరెక్ట్ కోసుకొని తింటే దీని టేస్ట్ ఎట్లుంటుంది?
తినడానికి రాదు కూడా,
ఎట్లా ఉంటుంది సార్ దీని టేస్ట్? నార్మల్ పుల్లగా ఉంటుందా, తీపి ఉంటుందా, ఏంది అసలు ఇది?
ఎట్లా ఉండదు, మామూలుగా ఉంటుంది.
సప్ప
దాంట్లో ఒక మనం జ్యూస్ చేసుకునేటప్పుడు కూడా ఖాళీ నిమ్మకాయ పిండుకోవాలి అంతే.
నిమ్మకాయ కొంచెం చక్కెర ఏమన్నా బెల్లం వేసుకో
నిమ్మ చక్కెర వేసుకుంటే ఉంటుంది, కానీ ఇక దాంట్లో ఉన్న క్యాలరీస్ అవన్నీ వెళ్ళిపోతాయి మళ్ళీ ఎక్కడో
పోషకాలు. అచ్చా అచ్చా. కానీ ఇది ఒక తీపి అనేది పులుపు అనేది ఏమి ఉండదు.
ఉండదు.
లోపల ఎట్లా ఉంటుంది సార్? గుజ్జుతలా గుజ్జులా ఉంటుంది ఇది?
గుజ్జు ఉంటుంది, బాగుంటుంది.
గుజ్జు
పండు మాగినాక అయితేనే ఆ గుజ్జు బయటకు వస్తుంది. నీకు కచ్చి ఇట్లా లైట్గా మాగితే రాదు, పండు పూర్తిగా మాగాలి. ఇట్లా నువ్వు చేయి పట్టుకుంటే ఇట్లా మెత్తగా అయిపోవాలి. మామిడి పండులాగా అయితేనే దీన్ని అడ్డంగా కోసి దాంట్లోకి వెళ్ళి జ్యూస్ తీస్తే మంచిగా వస్తుంది, అట్లా తాగొచ్చు.
మెత్తగా అప్పుడు రెడీ అయినట్టు జ్యూస్ చేసుకొని తాగొచ్చు. మంచిగా ఉందా సార్? తాగినప్పుడు కూడా మంచిగా అనిపిస్తుందా?
జ్యూస్ మంచిగా ఉంటుంది, సీడ్ ఉంటుంది.
లోపల సీడ్ ఉంటుంది అనుకుంటా కదా,
ఆ సీడు మీదనే ఈ బీటో క్యారెటిన్ అని ఉంటుంది, దాన్ని తీసుకోవాలి మొదలు.
సీడ్ సపరేట్ చేసుకోవాలా తాగేటప్పుడు?
సీడు సపరేట్ తాగేటప్పుడు అది దాని మీద ఉన్న గుజ్జును లోపలికి తీసుకోవాలి మనం.
అచ్చా, ఏ విధంగా దీని
తీసుకొని మిక్సీలు వేసుకొని జ్యూస్ చేసుకోవాలి.
ఎకరం పెట్టారు కదా సార్ మీరు, ఎట్లా అనిపిస్తుంది?
అవును,
అంటే ఇలా ఎంత దిగుబడి ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఎంత ఉండొచ్చు అనుకుంటారు మీరు?
అంటే ఇప్పుడు మార్కెట్ పికప్ పడితే బాగుంటుంది. ఇప్పుడు ఏమున్నా మనకు తెలిసిన వాళ్ళు కొంతమంది కస్టమర్స్ ఉన్నారు నాకు, ఆ కస్టమర్ల ద్వారానే పోతుంది. ఇప్పుడైతే ఐదు వందల రూపాయల కిలో లెక్కన ఇస్తున్నాం.
ప్రజెంట్ మీరు ఐదు వందల రూపాయలు కిలో.
ఐదు ఐదు వందల కిలో అంటే బయట కూడా అదే ఇస్తున్నారు. బయట అంటే మన ఇక్కడ లోకల్ అనుకుంటే ఇప్పుడు నీకు బయట పన్నెండు వందలు ఉంది, పన్నెండు వందలు కిలోకి ఇస్తున్నాం అంతే.
అచ్చా, బయట పని ఉంది కానీ మీరు మాత్రం ఒక ఐదు వందల కిలోకి ఇస్తున్నారు ఎవరైనా అమ్మేటోళ్ళు పబ్లిక్కి. ఇలా దిగుబడి ఎంత, ఎన్ని ఎన్ని టన్నులు ఉండొచ్చు సార్ మీరు టన్నుల క్వింటల్లా చూస్తే ఒక ఎకరాకి ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఇందులో మీరు చూస్తే?
అంటే ఇది ఒక్కసారి వచ్చేటట్టు ఉండదు అంత అట్లా. ఇప్పుడు ఎప్పుడు కోసుకున్నా ఒక రో ఇప్పుడు రోజు కోసుకుంటే ఇట్లా కలర్ వచ్చిన ఫ్రూటే కోసుకోవాలి కాబట్టి కోసినప్పుడల్లా ఒక పది కిలోలు ఇరవై కిలోలు చేతికి వస్తుంటుంది అంతే.
ఒకటేసారి రాదు. అట్లా అట్లా కోస్తారు ఈ ఎకరాల.
అంటే మనకు అంత లాస్ట్కి వస్తాలకి ఎంత అంటే ఒక చిన్న కాయ ఉంటుంది, పెద్ద కాయ ఉంటుంది, అవన్నీ సైజులు వచ్చేసరికి ఎంత వస్తుంది అనేది ఇప్పుడు చెప్పలేం మనం.
ఎగ్జాక్ట్ కలర్ మాత్రం ఇట్లా వచ్చి మెత్త అయినాక
రావాలి ఈ కలర్ మంచి ఎర్ర కలర్ ఇది రావాలి, ఈ కలర్ రావాలి.
ఫస్ట్ ఏ కలర్ వస్తుంది సార్? ఫస్ట్ వచ్చినప్పుడు గ్రీన్ ఉంటుంది, తర్వాత ఎల్లో అవుతుందా, తర్వాత ఫైనల్గా ఆరెంజ్కి వస్తుంది.
ఫస్ట్ వచ్చినప్పుడు గ్రీన్గా ఉంటుంది, గ్రీన్ ఉంటుంది, ఎల్లో అవుతుంది, ఇట్లా ఈ కలర్కి వస్తుంది. తర్వాత ఇట్లా ఇట్లా మళ్ళీ దీని తర్వాత ఇది ఈ కలర్ ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ కలర్కి వస్తుంది.
అవును, ఈ కలర్. తర్వాత
వచ్చిన తర్వాత ఇట్లా ఇది రెడ్ కలర్ ఆరెంజ్కి వచ్చి ఆరెంజ్ నుంచి రెడ్కు మారాలి, ఇది ఇంకా ఇంకా రెడ్ మారాలి అంతే.
ఆరెంజ్ కలర్కి వచ్చినాక మళ్ళీ రెడ్కి మారుతుంది, ఇంకా అప్పుడు రెడీ అయినట్టు. ఓకే, ఇది నార్మల్గా మీరు తెంపిన తర్వాత ప్రిజర్వేట్ చేసుకుంటే ఎన్ని రోజుల వరకు ఉంటుంది? ఇది నిల్వ ఉంటుందా?
నిల్వ ఉంటుంది. నిల్వ నువ్వు పది పదిహేను రోజులైనా ఉంటుంది.
పది పదిహేను రోజులు
నువ్వు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పదిహేను రోజులైనా ఉంటుంది, ఖరాబ్ అయితే కాదు కాదు.
ఖరాబ్ అయ్యే పండు అయితే కాదు, ఖరాబ్ అయితే.
కాకపోతే మన దెబ్బ తగిలి డ్యామేజ్ అయితేనే ఖరాబ్ అవుతుంది.
ఓకే,
నీకు మామూలుగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఖరాబ్ కాదు. నీకు డైరెక్ట్ అయినా పది రోజులు ఉంటుంది, పది రోజులు ఉంటుంది.
పండు పైన కూడా డైరెక్ట్ కూడా పది రోజులు ఉంటుంది. పండు పైన కూడా మనకు ముళ్ళు బాగుంది, ఇట్లా ముళ్ళులాగా ఉంది అనుకుంటే ఇది ముళ్ళు.
అవును, ఇది సేమ్ ఎట్లా అంటే అడవి కాకరకాయ ఉంటుంది కదా, మనకు బోడ కాక అంటారు కదా, ఆ కాకరకాయ మాదిరి కూడా ఉంటుంది అట్లా అంతే.
అవును, బోడ కాకరకాయ. అవును. ఓకే, ఇప్పుడు మనం మీరు ఏం రకం భూమిలో పెట్టారు సార్? ఇది ఏం భూమిలోకి అనుకూలంగా ఉంటుంది? దీనికి వాతావరణం కూడా ఎట్లా ఉంటే బాగుంటుంది?
భూమి అంటే ఇది మామూలుగా దుబ్బ నేల, దుబ్బ నేలనే అంతే అంతే, ఇసుక దుబ్బ బాగానే వచ్చింది.
దుబ్బ నేల మీది ఇసుక దుబ్బ ఉన్నట్టుంది మీది. ఇందులో బాగానే వచ్చింది మీకు. దీనికి వాతావరణం ఏమైనా ఉంటుందా? ఈ వాతావరణం ఉంటే బాగుంటుంది, లేకపోతే హై టెంపరేచర్ ఉన్నా కానీ పెరుగుతుంది, ఎట్లా ఉంటుంది?
అట్లేం లేదు, నేను చెట్లను పెంచింది మంచి టెంపరేచర్లా.
ఇక్కడ మనకు వాతావరణం
ఇప్పుడు నేను పెట్టింది ఫిబ్రవరిలో అంటానంటే మే, ఏప్రిల్, మే ఇవన్నీ దాని మీదకెళ్ళే పోయినాయి కదా ఇప్పుడు.
అవును, అధిక ఉష్ణోగ్రతలో కూడా వచ్చిందన్నట్టే చెప్పుకోవచ్చు ఇది
అంటే ఇప్పుడు నేను ఫిబ్రవరి అంటే మార్చ్, ఏప్రిల్, మే అంటే మొత్తం ఎండలనే చెట్లు పెరిగినాయి.
ఎండ. అవును,
ఆ చెట్లు పెరిగిన తర్వాతనే నాకు ఇదంతా ఇప్పుడు ఫ్రూట్ తయారైంది.
ఓకే ఓకే.
అంటే ఎండాకాలం కూడా తట్టుకుంది.
ఇప్పుడు మనం ప్రజెంట్ వచ్చేసి సెప్టెంబర్లో ఉన్నాం సార్.
అవును,
ఎట్లా సార్ ఇది ఫ్రూట్ మనకి ఎప్పటి వరకు రావచ్చు ఎక్స్పెక్ట్ చేస్తారు? అంటే ఎప్పటి వరకు కాస్తుండొచ్చు ఇది నార్మల్గా?
నార్మల్గా అంటే ఇంకా ఫ్లవర్స్ వస్తూనే ఉన్నాయి నా దగ్గర, ఫ్లవర్ ఏం ఆగలే.
ఇంకా వస్తూనే ఉంది.
ఫ్లవర్ ఇప్పుడు రోజు వంద పూలు అయితే చేస్తున్నాం ఇంత లోపల, రోజు వంద పూలు పాలినేషన్ అవుతున్నాయి.
పాలినేషన్ చేయాలా సార్ దీనికి?
పాలినేషన్ హ్యాండ్ పాలినేషన్ చేయాలి.
నార్మల్గా ఉత్త చెట్
నువ్వు నార్మల్గా అదే అది పాలినేషన్ కాదు, నీకు కాదు సెల్ఫ్ పాలినేషన్ కాదు, నువ్వు హ్యాండ్ పాలినేషన్ చేయాలి.
సెల్ఫ్ పాలినేషన్ కాదు ఇది సార్. మీరు ఎట్లా చేస్తారు మళ్ళీ దీని పాలినేషన్ ప్రాసెస్?
అంటే ఈ మగ పువ్వులను తీసుకొని వచ్చి ఆడ పువ్వు కలపడం, కలపాలి, కా చేతితోటి కలపాలి.
కలపాలి మళ్ళీ చేతోటి
అట్లా ఇద్దరు మనుషులు రోజు మార్నింగ్ ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు వాళ్ళు ఇద్దరు దీంట్లోనే చేస్తారు చేస్తారు
పాలినేషన్ చేస్తారు అన్నట్టు. అట్లా చేయకపోతే మళ్ళీ ఈ పండ్లు రావు.
రావు రావు చేసిన తర్వాత కూడా ఒక టెన్ పర్సెంట్ వెళ్ళిపోతాయి, డ్రాప్ అవుతాయి.
ఎట్లా
అట్లా కూడా డ్రాప్ అవుతాయి
డ్రాప్ అవుతాయి. ఓకే, ఇప్పుడు నార్మల్గా మీరు చేస్తున్నారు కదా, ఎట్లా చేసే వాళ్ళకి దానికి ఏమైనా నాలెడ్జ్ అంటే ఎట్లా గుర్తుపడతారు? ఇది మగ పువ్వు, ఇది ఆడ పువ్వు అని ఎట్లా గుర్తుపడతారు?
తెలుస్తుంది. ఆ పువ్వుకి ఈ పువ్వుకి తేడా ఉంటుంది.
ఎట్లా ఉంటుంది? ఎట్లా మనం ఏదా?
అంటే మగ పువ్వు ఏమో కొంచెం బంచిలాగా కొంచెం పెద్దగా ఉంటుంది, ఆడపువ్వు కొంచెం రిక్కలతోటి ఉంటుంది.
ఓకే
ఆడపువ్వు దొరకదు అంత ఈజీగా, అంటే దాన్ని ఆకులలో దొరికించుకొని చేయాలి వీళ్ళు అంతే.
ఓకే, చేయాలన్నట్టు. ఎన్ని పూలు సార్? అంటే చెట్లు కూడా పెట్టినప్పుడు మగ చెట్లు ఆడ చెట్లు అనేవి ఉంటాయా, లేకపోతే అన్ని చెట్లు ఒకటే ఉంటాయా మీరు తెచ్చుకునేటప్పుడు?
లేదు, మగ చెట్లు ఆడ చెట్లు ఉంటాయి దీంట్లో, సపరేట్ ఉంటాయి.
సపరేట్ సపరేట్ ఉంటాయి. ఎట్లా పెట్టాలి? మగ చెట్లు ఎన్ని పెట్టుకోవాలి, ఆడ చెట్లు?
అంటే లేదు, ఇవి నాలుగు మగ ఆడ చెట్లు నాలుగు ఉన్నప్పుడు ఒక చెట్టు ఇది పెట్టుకోవచ్చు, మగ చెట్టు పెట్టుకోవచ్చు.
మగ చెట్టు పెట్టుకోవాలి. అంటే పది ఆడ చెట్లు పెట్టి
కానీ నాకేమైందంటనంటే నాకు వచ్చేసుకో వచ్చే వచ్చుకమే నాకు మగ చెట్లు ఎక్కువ వచ్చినాయి.
మగ చెట్లు ఎక్కువ వచ్చినాయి.
మగ చెట్లు ఎక్కువ వచ్చి ఒక నెల ముందు పూసినాయి ఈ పువ్వులు కూడా.
అచ్చా అచ్చా
ఆ పువ్వుకి ఈ పువ్వుకు నెల రోజులు తేడా అయింది.
అచ్చా.
అసలు ఇవి లేవేమో అనే దృష్టికి వెళ్ళిపోయినా నేను. అసలు ఆడ చెట్లే లేవు, ఇంట్లో మొత్తం మగ చెట్లే ఉన్నాయనే ఫీలింగ్కి వచ్చేసినాం.
ఫీలింగ్కి వచ్చారు, అసలు కాత వస్తుందో రాదో అనుకోరు.
అనుకునేసరికి మొదలు ఫస్ట్ ఒక చెట్టులో ఒక పువ్వు వచ్చింది. అరే ఆడ పువ్వు ఇట్లా ఉంటుంది కదా అనేది అట్లా తెలిసింది. అంటే ఆడ పువ్వుకు వెనక పిందెతోటి పువ్వు వస్తుంది
అచ్చా అచ్చా, ఆగ ఆడపోకే
ఆడ పువ్వుకు. మగ పువ్వుకు అట్లా రాదు రాదు.
అట్లా రాదు.
ఫీమేల్ పువ్వుకి ఏమవుతుంది అంటే వెనక పిందె ఉండి పిందె తర్వాత పువ్వు వస్తుంది,
సేమ్ మన జామ చెట్టుకి పిందొచ్చి ఫ్లవర్ వచ్చినట్టు ఆడ పువ్వుకి అట్లా వస్తుంది.
వచ్చినట్టు వస్తుంది, అట్లా వస్తుంది. మగ పువ్వుకు అట్లా రాదు. మగ పువ్వు కాలు ఇట్లా బంచిలాగా వస్తుంది, బంతి పువ్వులాగా, అర్థమైపోతుంది మనకు అంతే.
అప్పుడే అర్థమైపోతుంది. దాన్ని బట్టి మీరు పాలినేషన్ చేసేస్తారు
దాని పుప్పిడి తీసుకొని దీనికి ఇట్లా రాయడం అట్లా అంతే, సింపుల్ ఉండదు.
అంతే, సింపులే అన్నట్టు, పెద్ద ఇబ్బంది పని ఏం లేదన్నట్టు. ఎట్లా సార్ ఈ పంటకి నీళ్ళు అవసరమా? ఎట్లా ఉంటుంది? నీళ్ళు ఎక్కువ తీసుకుంటుందా? వాటర్ ఎట్లా పెడతారు?
వాటర్ పెట్టాలి, వాటర్ ఎప్పుడైనా వాటర్ అవసరమే.
ఎన్ని రోజులకు ఒకసారి పెట్టారు మీరు? ఎట్లా పెట్టారు మొత్తం?
అంటే ఇప్పుడు ఇదంతా వర్షాకాలం కాబట్టి పెద్ద అదేం కాదు, కానీ సమ్మర్లో మంచి నీళ్ళు అవసరం దీనికి.
ఇప్పుడు సెప్టెంబర్ ఇంకొక రెగ్యులర్గా పెట్టాలి, నీళ్ళు అయితే ఉండాలి దీనికి.
రెగ్యులర్గా పెట్టాలి సమ్మర్లో అయితే, రెగ్యులర్గా పెట్టాలి, ఉండాలి.
సార్ ఇంకా ఇప్పుడు సెప్టెంబర్ ఉన్నాం, ఇంకో మూడు నెలలు వస్తుందా అనిపిస్తుందా? డిసెంబర్ వరకు వచ్చి వస్తుంది.
వస్తుంది పువ్వు, వస్తుంది క్రాప్ వస్తుంది.
డిసెంబర్ వరకు కాపు తీసుకోవచ్చు,
ఆ తర్వాత కూడా పువ్వు ఉందనుకో రావచ్చు అనిపిస్తుంది అట్లా.
మళ్ళీ వస్తూనే ఉంటుంది. ఓకే, ఇది మీరు తింటుర్రు మార్కెట్లో వచ్చేట వాళ్ళకి కూడా తీసుకున్న వాళ్ళకి కూడా ఏమనిపిస్తుంది? మళ్ళీ ఇంకొకసారి వస్తురా తినడానికి?
లేదు తీసుకున్న వాళ్ళు ఇప్పుడు ఇప్పటి వరకు అయితే మా దగ్గరికి తీసుకుపోయిన వాళ్ళే మళ్ళీ మళ్ళీ రావడం. ఇప్పటి దాకా ఒక నాలుగు సార్లు ఐదు సార్లు అట్లా తీసుకుపోయిన వాళ్ళు చాలా సార్లు వస్తున్నారు, చాలా మంది తీసుకుపోతున్నారు అట్లా.
ఈ పంటలు ఇప్పటివరకు మీరు సాగు చేసిన అనుభవంలో ఏమైనా చీడపీడలు ఏమైనా గమనించారా? దానికి ఏమైనా జాగ్రత్తలు తీసుకుంటారా?
చీడపీడలు అంతా ఉండయి కానీ దీనికి ఒకటే ఏంటంటానంటే ఈ ఫ్రూట్ ఫ్లై అనేది ఉంటుంది కదా, ఆ మామిడిలో వచ్చినట్టే ఆ ఫ్రూట్ ఫ్లై మాత్రం ఉంటుంది.
అవును, ఫ్రూట్ ఫ్లై మనకి మామిళ్ళు వచ్చినట్టే.
ఆ ఫ్రూట్ ఫ్లై కోసమే ఆ జాలి మేము కట్టింది.
అచ్చా, ఇట్లా బ్యాగులు కట్టేసారు పండు పండుకి
అంటే బ్యాగులు ప్రతి చెట్టుకు ప్రతి పండు అంటే ఆ ఫ్రూట్ ఫ్లై కూడా ఎప్పుడు కొడుతుంది, పిందె చిన్న దశలో ఉన్నప్పుడు కొడుతుంది.
కొడుతుంది.
అది లేతగా ఉంటుంది కదా, దాన్ని అట్లా వేస్తుంది. అప్పుడు ఆ టైంలో వేస్తాం, అది పిందె ఉన్నప్పుడే
పింద ఉన్నప్పుడే వేస్తారు బ్యాగు, ఇంకా కాయ అయితే కొద్దీ దానికే సెట్ అవుతుంది.
సెట్ అవుతుంది. ఇప్పుడు ఇవన్నీ ఇంటిని తీసి పిందెలకి వేసినట్టు. ఇప్పుడు వీటి కూడా ఉండినాయి కానీ ఈ ఇంటి బ్యాగులు తీసి వేసినాం అట్లా.
అచ్చా అచ్చా అచ్చా, ఇంకా సెట్ అయిపోయింది కాబట్టి దీన్ని తీసి మళ్ళీ పిందెలకి వేస్తారు. ఈ బ్యాగ్ ఎట్లా సార్, ఎట్లా చేసుకున్నారు ఇది మీరు?
బ్యాగు ఇది అమెజాన్లో బుక్ చేస్తే పదిహేను రూపాయలు పడ్డది ఒక బ్యాగ్ మాకు.
అబ్బా, ఒక్క బ్యాగు బ్యాగుకి మీ
ఫస్ట్ ఒక ఒక బ్యాగ్ వచ్చి పదిహేను రూపాయలు. పదిహేను రూపాయలు అవుతుంది కదా అంటని చెప్పి మేము ఇది బట్ట తెచ్చి కుట్టిపించినాం.
అచ్చా, మీరే కుట్టించుకున్నారు.
ఇప్పుడు ఇది మేము కుట్టిపించింది.
ఇది దీంట్లో అయితే ఇట్లయితే ఎంత ఖర్చు? ఐదు రూపాయలు,
ఇట్లా తక్కువ వస్తుంది, ఇట్లా ఆరు ఏడు రూపాయలు అలా పడుతుంది, ఆరు ఏడు రూపాయలు పడుతుంది అట్లా.
ఆరేడు రూపాయలలో బ్యాగ్ వచ్చేస్తుంది. ఇట్లా చేస్తారు.
ఇట్లా చేసుకుంటాం.
ఏం సార్ చుట్టుపక్కల రైతులైనా సరే కొత్తగా వచ్చే వాళ్ళు ఏమంటారు సార్ ఈ పంటను చూసి?
చూసి ఇది ఏంది అంటని చెప్పి అంటే జనరల్గా తెలియని వాళ్ళు ఏం చేస్తారు, దీన్ని కోసుకొని తినొచ్చు అనుకుంటారు. అచ్చా దాని గురించి మీకు తెలియదన్నా కొంచెం ఆగుండ్రి నేను చెప్తా అంటాను అన్నదాకా కూడా ఆగుతలేరు వాళ్ళు.
దాన్ని చూసేసరికి ఇది
మొదలు ఒక ఐదు కిలోలు ఇయ్యి, నాలుగు కిలోలు ఇయ్యి అన్నట్టుగా తీసుకుపోతుర్రు. తీసుకుపోయిన తర్వాత వాళ్ళు అన్న దీన్ని కోసిన తర్వాత అర్థమవుతుంది వాళ్ళకి, అప్పటిదాకా తెలుస్తలేదు.
కోసి తిన్న తర్వాత దాని రుచి అనేది తెలుసు.
కోసిన తర్వాత అసలు దీన్ని ఏం చేయాలి అంటానంటే అప్పుడు జ్యూస్ చేయాలన్నా కొన్ని వీడియోలు ఉన్నాయి, ఆ వీడియోలు పెడితే మీరు జ్యూస్ చేసుకోవచ్చు అనుకుంటే అట్లా చేసుకుంటారు. అప్పుడు
అప్పుడు కొంతమందికి డౌట్ వస్తుంది, ఇప్పుడు ఈ పంట పెట్టి లోపల మీరు విత్తనాలు కూడా గింజలు ఉంటాయి, ఎట్లా సార్ ఆ విత్తనాల ద్వారా మనం మొక్కలు ఉత్పత్తి చేసుకోవచ్చా?
అదే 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 అంటే విత్తనాల ద్వారా చేయొచ్చు, కానీ విత్తనాలది అంతా ఈజీ కాదు, చాలా టైం తీసుకుంటుంది. మేము చేసి చూసినాం. ఇప్పుడు ఇదే పండుతోటి విత్తనాలు చేయాలనుకుంటే ఇంచుమించు నెల రోజులు అవుతుంది ఆ మొలక ఎత్తనికే.
అంటే జర్మినేషన్ టైం లాంగ్ టైం
జర్మినేషన్ తక్కువ ఉంటుంది, చాలా లాంగ్ టైం ఉంటుంది, చాలా తక్కువ ఉంటుంది, పర్సంటేజ్ చాలా తక్కువ ఉంటుంది అంతే.
జర్మినేషన్ పర్సంటేజ్ కూడా తక్కువ ఉంటుంది అనుకో. అంటే పది ఇత్తులు పెడితే ఒక ఇత్తు వస్తుందా? ఒకటి పది.
ఒక్కటి కూడా రాలేదు ఫస్ట్ టైంలో నేను పెట్టి చూస్తే. అసలు నేను ఒక వంద పెడితే మీరు అన్నట్టు పన్నెండు మొక్కలు మలిపేయగలిగిన
అచ్చా అచ్చా, అంటే టెన్ పర్సెంట్ ఉంది వందకి.
అంతే, టెన్ పర్సెంట్ ఉంది అంతే. అట్లా జర్మినేషన్ తీసుకొని వచ్చిన వస్తుంది వస్తుంది అట్లా ఈళ్ళు వస్తుంది.
అచ్చా, ఆ రకంగా తీసుకొని వచ్చి పెట్టిన మొక్కలు కూడా ఇట్లా ఈళ్ళు వస్తుందా సార్ ఆ మొక్కల ద్వారా మంచిగా? ఓకే, నార్మల్గా
సో దాంట్లో ఏంటంటానంటే ఒక్కొక్కటి డౌట్ ఉంటుంది. ఇది ఇప్పుడు మేల్ ఫీమేల్ కావాలి కదా, ఆ మేల్ ఫీమేల్ కాడ ఇప్పటిదాకా తెలియదు నీకు, ఏడు నెలల తర్వాతనే తెలుస్తుంది.
అవునా? అచ్చా అచ్చా, ఆ ఇత్తనాలతో పెట్టి నువ్వు మొక్కలు రెడీ చేసుకొని పెట్టిన తర్వాత అది మొక్కను ఆడ మొక్కనా మగ మొక్కనా తెలియదు,
మొక్క పెరుగుతుంది, మొక్క అవుతుంది. తెలవాలనుకుంటే మళ్ళీ ఏడు నెలలు ఆగాల, ఏడు నెలలు ఆగాల అంటే ఆ పూత వచ్చినాకనే తెలుస్తుంది.
ఏ నెలగాలి. ఓకే, సేమ్ కడుపులో బిడ్డ పిల్లబడ్డ తర్వాత అది తొమ్మిది నెలల తర్వాత మొగన ఆడన తెలియని తెలిసేటట్టే కూడా అట్లనే ఉన్నట్టు అట్లా కూడా చేసుకోవచ్చు.
సేమ్ అంతే ఉంటుంది. ఇది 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 కూడా అంతే, ఇది కూడా అంతే ఉంటుంది. అట్లా చేసుకోవచ్చు,
ఓకే, ఇప్పుడు ఎవరైనా మన వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా మీ పంట దగ్గరికి వచ్చి మొక్కలు కావాలి, సలహాలు సూచనలకు మీ దగ్గరికి రావచ్చా సార్? ఏమని
రావచ్చు. వస్తే నేను మొక్కలైనా తయారు చేసి ఇద్దాము అట్లా. ఇప్పుడు అంటే ఇంకొకటి ఏంటంటే దీంట్లో ఒకటి గ్రాఫ్టింగ్ పద్ధతి కూడా ఉంది, మనం అంటు చేసుకోవడం అంటే అడ్డు అంటు చేసి అట్లా ఏదన్నా చిన్నగా టిష్యూ కల్చర్ లాగా చేసి అట్లా చేయాలంటను ఉంది.
గ్రాఫ్టింగ్ కూడా. అచ్చా, అంటు పద్ధతి. అచ్చా, మీరు మొక్కలు కూడా కావాలనుకున్న వాళ్ళు
మొక్కలు కూడా చేయాలనుకుంటున్నాం, చేసిద్దాం.
పండ్లు కూడా కావాల్సిన వాళ్ళకి ఇస్తారా సార్? పండ్లు పండ్లు కావాలంటే కూడా డెలివరీ చేస్తారు.
పండ్లు ఇస్తాం, డెలివరీ చేస్తాం, చేయొచ్చు చేయొచ్చు, పంపిస్తాం.
మీకు ఫోన్ చేయొచ్చా? ఫోన్ చేసి పండ్లు పంపిస్తారా? ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది రోజు ఈ వీడియోలో మనకి బుచ్చిరెడ్డి గారు సాగు చేస్తున్నటువంటి గ్యాక్ ఫ్రూట్ యొక్క సాగు అనుభవాలు క్లియర్ కట్గా చెప్పారు. వారి యొక్క పెట్టిన మొన్న ఫిబ్రవరి మాసంలోనే పెట్టి దాదాపు ఏడు నెలల్లోనే బ్రహ్మాండమైనటువంటి పంటను తీసుకోవడం జరిగింది. పంట లోపలికి వస్తే ఏదో కొత్త ప్రపంచంలోకి వచ్చినట్టు కనిపిస్తుంది. మొత్తం బెలూన్ ఆకారంలాగా కనిపిస్తూ మంచి చూడదక్కనటువంటి రంగుతో కూడుకున్నటువంటి పండుగ కనిపిస్తుంది. ఇది నేరుగా తినడానికి మాత్రం రాదు, దీన్ని ఖచ్చితంగా దీని జ్యూస్కి మాత్రం వినియోగించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా క్యాన్సర్ని సైతం నివారించేటువంటి పండుగ చెప్తున్నారు. దీని మార్కెట్లో కూడా దాదాపు కేజీకి ఐదు వందల నుంచి పన్నెండు వందల వరకు కూడా డిమాండ్ ఉందని చెప్తున్నారు. మొదటిగా మన భారతదేశంలో కేరళలో సాగు చేయడం జరిగింది. దీనిపైన పూర్తి స్థాయిలో పరిశోధన చేసి సాగు చేసే రైతుల దగ్గరికి వెళ్ళి వారి సాగు అనుభవాల ద్వారానే నేను మొదటిసారి మన తెలుగు తెలంగాణలో మొట్టమొదటి రైతుగా చెప్పుకోవచ్చు, తెలుగు రాష్ట్రాల్లో కూడా మంచి రైతుగా చెప్పుకోవచ్చు. వీరు సాగు చేసినట్టు ఈ యొక్క మొదటిసారి కాపులోనే బ్రహ్మాండమైన దిగుబడి తీసుకోవడం జరిగింది. చాలా మంది పన్ను తిన్న వాళ్ళు కూడా దానివల్ల ఉపయోగాలను గురించి గ్రహించి మళ్ళీ ఈ పన్ను తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారని చెప్తున్నారు. ఖచ్చితంగా ఇది మార్కెట్లో కూడా రాబోతున్న రోజుల్లో మంచి చరిత్ర సృష్టించేటువంటి పండుగనే కనిపిస్తుంది. కాబట్టి రైతు సోదరులు కూడా ఎవరైనా రావాలంటే మాత్రం భారీగా సాగు చేసుకోవద్దు. ఫస్ట్ చూడండి, మీకు ఉన్నటువంటి భూమిలో ఒక అర్ధ ఎకరమో పావు ఎకరం వేసి దాని నుంచి వచ్చే అనుభవం ద్వారా దీన్ని పెంచుకోండి. మార్కెట్లో మాత్రం ఇప్పటికీ ఇది కొంచెం కొత్త పండులానే కనిపిస్తుంది. మరి ఇది రోజు ఈ వీడియోలో గ్యాక్ ఫ్రూట్ సాగు యొక్క అనుభవాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic subscribe చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.